రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. నా పేరు దేవి. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి ప్రోడక్ట్ని మీ ముందుకు తీసుకొచ్చాను, Nacro O2. ఇది కేవలం నాక్రో వారి దగ్గర మాత్రమే దొరుకుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఎలా యూజ్ అవుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ Nacro O2 అనేది మనకి ఇప్పుడు రైతులందరూ ఏమనుకుంటారంటే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మందులు వాడుతున్నా ఎందుకు అవి పనిచేయట్లేదు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే తెచ్చిన మందులు పనిచేయట్లేదేమో అని కొంతమంది భ్రమపడుతూ ఉంటారు. కానీ మందుల వల్ల కాదు, అది మనకి సాయిల్లో ఉండే లోపాల వల్ల. అంటే ఇప్పుడు ఆర్గానిక్ కార్బన్ తక్కువైనా, ఆక్సిజన్ తీసుకోలేకపోయినా నేల అనేది మనకి మందులు అనేవి పనిచేయడం కొంచెం కష్టం అవుతుంది. దానివల్ల మనకి ఆ మందులే పనిచేయట్లేదని మనం అపోహ అనేది ఫార్మర్స్కి ఉంటుంది. అలాంటివి ఏమీ కాకుండా ఎలాంటి మందులు వాడినా అది సాయిల్కి మొక్కకి రెండు విధాలుగా ఉపయోగపడడానికే ఈ మందుని అనేది మనం నాక్రో వాళ్ళు ఈరోజు తీసుకొచ్చారు మన ముందుకి. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు యూరియా, డిఏపి ఇలాంటి ఎరువులు, రసాయన ఎరువులు వాడినా లేకపోతే ఆర్గానిక్ ఎరువులు వాడినా కూడా ఇది అందులో కలిపేసి వేసుకోవడం వల్ల మనకి నేల అనేది గుల్లబారిద్ది. ఫస్ట్ నేల అనేది గుల్లబారిన తర్వాత మనకి ఆక్సిజన్ అనేది మొక్కకి ఈజీగా అందుతుంది. ఆక్సిజన్ అవసరం ఉంటేనే మనకి వేర్లు అనేది న్యూట్రియంట్స్ ఏమైనా ఉన్నా లేకపోతే ఎలాంటి పోషకాలైనా వేర్ల నుంచి తీసుకోగలదు. కాబట్టి దానికి ఆక్సిజన్, నేలకి ఆర్గానిక్ కార్బన్ రెండు ఉపయోగపడతాయి. ఆ రెండు కూడా కలగలిసి ఉంటాయి. ఇందులో కూడా అన్ని రకాల ఎరువుల్లోని వాడుకోవచ్చు. డ్రిప్ ద్వారా, స్ప్రే ద్వారా ఎలాగైనా వాడుకోవచ్చు. ఎంత డోసేజ్ అంటే మినిమం 1 kg ఎకరానికి మెయింటైన్ చేస్తే బాగుంటది. ఎంత వేసుకున్నా దీనివల్ల నష్టం అయితే ఏమీ ఉండదు. ఇంకా దీని గురించి మీకు ఇంకా అంటే నేను చెప్పే కంటే మీకు ఎక్స్పెరిమెంటల్ గా మీరు చూస్తే నమ్ముతారు. ఇక్కడే మీకు చూపిస్తాను. ఇవన్నీ చూడండి, ఇది మీరు వాడే రసాయన ఎరువులు యూరియా, డిఏపి, ఇంకా 14-30-14. ఇవి నేలలో ఇప్పుడు నార్మల్ వాటర్లో వేసుకుంటే ఎలా యూజ్ అవుతుంది, లేదు మన ఓటు వేసుకున్న అంటే ఓటుతో కలిపి వేసుకుంటే ఎంత త్వరగా అది పనిచేసిద్ది, ఏ విధంగా పనిచేసిద్దో మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇది చూడండి, 14-35-14 వేస్తున్నాను. ఇది నార్మల్ వాటర్లో వేసాను. ఇవి కూడా చూడండి, ఇది వాటర్లో రెండిట్లో తీసుకున్నాం కదా. ఇంకా దీంట్లో మన గ్రాన్యూల్స్ కూడా వేసుకుందాం మనవి. ఇప్పుడు దీంట్లో మన నాక్రో O2 వేయటం వల్ల ఎంత త్వరగా రియాక్షన్ అనేది ఎలా ఉంటుందో మీరే చూడొచ్చు లైవ్ లో. చూడండి, ఇది నార్మల్ది, ఇందులో O2 వేస్తున్నాను.
ఇది వేసిన తర్వాత ఇందులో ఉండేది అంటే ఎయిర్ బబుల్స్ వస్తున్నాయి కదా, అవి కూడా మనకి కింద కనిపిస్తాయి. ఎయిర్ బబుల్స్ ఎప్పుడు వస్తాయి అంటే మనకి ఆక్సిజన్ ఉంటేనే. ఇందులోనే ఉంటది, ఇందులోనే ఉంటది. కానీ అది ఎలా ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా మనకి పనిచేసిద్దో మీరు దగ్గరుండి చూడొచ్చు. చూడండి చూడండి, ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనం వాడే నార్మల్ వాటర్ అన్న, ఇది నార్మల్ వాటర్ లో ఇది వేస్తే డిజాల్వ్ అయ్యింది, కానీ ఇంకా అది ఇంకా రియాక్షన్ రావట్లేదు, మనకి రానికే టైం పట్టేలా ఉంది. ఇది మనకి O2 వేసింది చూడండి, పైన కూడా చూడండి బబుల్స్ ఎలా వచ్చాయి. ఇందులో లేదు ఆక్సిజన్ అనేది, ఇందులో లేట్గా వస్తుంది. ఇందులో చూడండి ఎయిర్ బబుల్స్ వచ్చాయి అని అంటే అది ఆక్సిజన్ ఉండటం వల్ల మనకి అట్లా అవుతుంది. మొత్తం పిండి అయిపోయింది చూడండి. ఇంకా దాని రియాక్షన్ కూడా మనకి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడండి. ఎందుకంటే పైకి వస్తుంది, అది కింద ఉన్నది మనకి మొత్తం కలిపేలాగా మట్టిలో కలిసేలాగే చూడండి. ఇదిగోండి, ఇది కలిస్తే ఇంకా మందు మొత్తం స్ప్రెడ్ అవుతున్నట్టే కదా. ఇది ఇప్పుడు నేలకి, ఇప్పుడు మనకి నేలలో ఎలా వర్క్ చేస్తుందో మీరు లైవ్ లోనే చూడొచ్చు. ఇక్కడ రియాక్షన్ అనేది మనకి ఇదిగోండి, ఇటువైపు చూడండి ఎలా అంటే పైకి కింద నుంచి పైకి ఎలా వస్తుందో. ఇవి కూడా చూడండి, ఇది అస్సలు ఎలాంటి రియాక్షన్ లేదు. ఇంకా దీన్ని వాడటం వల్ల మనకి ఏ ఖర్చు పెట్టినా అది వృధా అవ్వకుండా అయితే ఉంటది కదా. మనకి రైతుకు కావాల్సిందే మెయిన్ అది. ఇప్పుడు ఎలాంటి వస్తువు కన్నా లేకపోతే ఎలాంటి ఎరువు కొన్నా అది ఉపయోగపడేలాగే ఉండాలి. ఎంత కాస్ట్లీదైనా అది పని చేయకపోతే మనకి ఎందుకు ఉపయోగపడకపోతే డబ్బులు వేస్ట్ కదా. అలాంటి వేస్ట్ కూడా అవ్వకుండా ఉండడానికే ఇది. ఇది చూడండి, ఇది చూడండి, ఇంకా ఇది ఇలానే ఉంది. ఇప్పుడు మీ సాయిల్ ఇలా ఉంది, ఇది మన Nacro O2 వేస్తే మా అందులో ఇది వర్కింగ్ ఇలా ఉంటది అన్నట్టు. ఇంత స్పీడ్ గా ఉంటది వర్క్ ఇది. ఇది వాడటం వల్ల మనకి సాయిల్ లో pH అనేది ఇమీడియట్ గా ఎలా చేంజ్ అవుతుంది దీన్ని వాడటం వల్ల. ఇంకా ఇది చూడండి pH చెప్పేది ఇప్పుడు మీకు లైవ్ లోనే చూపిస్తాను. రెండు, ఇది O2 వేసింది చూడండి, ఇది నార్మల్ అవుతుంది.
చూడండి, మీరే చూడండి ఇది ఎంత ఉందో. అంటే ఇమీడియట్ గా నేను సెకండ్ కూడా ఉంచలేదు కదా, అందులో తీసేసాను. ఇది 10కి వచ్చింది. ఇది చూడండి ఇంకా 6లో ఉంది. అంటే మనకి సాయిల్లో pH balance కానీ వాటర్లో అయినా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు మనం. అంటే ఆల్కలైన్ వాటర్ చేయడానికి మనకి ఏదైనా కూడా ప్యూరిఫై చేయగలిగే అంటే కెపాసిటీ ఈ ప్రోడక్ట్కి ఉంది మనకి. దీనివల్ల ఎంతో యూజ్ అయితే అంటే ఫార్మర్స్కి మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ ప్రోడక్ట్ ఓన్లీ ఇండియాలో Nacro Biotech వారి దగ్గర మాత్రమే దొరుకుతుంది. మేము చెప్పిన విధానంలో వాడి కూడా రిజల్ట్ రాలేదు అని అంటే మేము డబ్బులు రిటర్న్ చేస్తాం. ఇది నాక్రో వారు ఇస్తున్న ఛాలెంజ్ రైతులకి. సో మీరు ఎవరైనా కూడా ఎవరు తీసుకున్న ఎలా వాడి అంటే మేము ఎలా అయితే చెప్తామో అలాగే వాడి రిజల్ట్ రాలేదు అని మీరు విత్ ప్రూఫ్స్ తో, మనకి ప్రూఫ్స్ అయితే కావాలి కదా, వాడి ఎలా అంటే వాడక ముందు ఎలా ఉంది, వాడాక ఎలా అయింది, అన్ని మనకి కన్ఫామ్ అన్ని మంచిగా పెట్టారు అని అంటే మీకు మనీ అనేది రిటర్న్ చేస్తాము. ఇది నాక్రో వాళ్ళ ఛాలెంజ్. సో మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లని సంప్రదించండి. Thank you.